శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవి నమః. మాతా ప్రత్యంగరీదేవి అనుగ్రత మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ప్రత్యంగిరీదేవి మాత తాంత్రిక విధానంలో అద్భుతమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నెన్నో విధానాలైనటువంటి పరిష్కార విధానముతో అనుసరించేటటువంటి పూజా విధానాలు ఉన్నాయి. కోరిన వారికి కొంగు బంగారమై నిలిచేటటువంటి చల్లని తల్లి ప్రత్యంగిరీదేవి మాత అమ్మ. ఇప్పుడు మీకు చెప్పేటటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయము హైదరాబాదుకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం. హైదరాబాదులో నివసించేటటువంటి ఒక వయసు ఉన్నటువంటి వ్యక్తి, అంటే దాదాపు ఒక 85 సంవత్సరాల పైన ఉన్నటువంటి వ్యక్తి. ఆయన గొప్ప లక్ష్మీ సాధకుడు. శ్రీచక్రారాధన ప్రతినిత్యము కనకధార స్తోత్రాన్ని పఠించుతూ ప్రతినిత్యము శ్రీచక్ర ఆరాధన చేసేటటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన పేరు మల్లికార్జున శర్మ. ఆయన నల్లకుంట ప్రాంతంలో ఉంటాడు. ఆ స్వామి దివ్యమైనటువంటి పాదపద్మాలని నేను పట్టుకొని నమస్కరించాను. ఎందుకంటే ఆయన వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన తెలియచేశాడు, నాయనా నీవు చాలా విశేషమైనటువంటి కొన్ని విషయాలను తెలియచేస్తున్నావు, దాంట్లో ఒక చిన్న విషయం తెలుసుకోవాలని చెప్పి నీ దగ్గరికి వచ్చాను. నేను పలానా హైదరాబాదు నాది, నేనుండేది కూడా నల్లకుంటలో. నేను ఇలా శ్రీచక్ర ఆరాధన విధానమైనటువంటి విధానములో శ్రీచక్రానికి లక్ష్మీ ఆరాధన మాత్రము చేస్తూ ప్రతినిత్యము 48 సార్లు కనకధరా స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటాను. లక్ష్మీదేవి మాత పిలిస్తే పలికేటటువంటి దేవతగా స్వప్న దర్శనంలో నాకు అనుగ్రతని ప్రసాదిస్తూ ఉంటుంది. కానీ నేను నీ దగ్గరకు వచ్చినటువంటి విషయం ఏంటి అని అంటే, లక్ష్మీదేవి మాత స్వప్న దర్శనం మాత్రము అందించగలుగుతుంది. కానీ అమ్మ మాట వినాలని చెప్పి గత 20 సంవత్సరాలుగా నా యొక్క శరీరంలో ఉన్నటువంటి నా శక్తి తహతహలాడుతూ ఉంది. ఒక్కసారి అమ్మ నోటి నుంచి ఒక్కసారి పిలిస్తే చాలు అనేటటువంటి ఆనందమైనటువంటి విధానము కోసం నేను చూస్తూ ఉన్నాను. ఆ భాగ్యం ఎప్పుడు కలుగుతుందా అని చెప్పి చూస్తూ ఉన్నాను. ఎంతోమంది వీడియోలు చూస్తూ ఉన్నాను. అందులో నువ్వు చెప్పేటటువంటి వీడియోల్లో స్త్రీ విధానములో ఉన్నటువంటి ఒక తీవ్ర దేవత అయినటువంటి ప్రత్యంగిరీదేవి మాత విషయములో అణువణువు దాగున్నటువంటి అమ్మ యొక్క విషయాలు ప్రతి ఒక్కటి తెలుసున్నటువంటి వ్యక్తిగా అనిపించావు. ప్రత్యంగిరీదేవి మాత అమ్మ గురించి నేను కూడా తెలుసుకున్నాను. నేను కూడా అమ్మని సాధన చేశాను. నీ అంత సాధన నేను చేయలేదు నాయనా అని చెప్పి అన్నాడు. అంటే కూర్చోండి తాతగారు, మీరు పెద్దవారు అని చెప్పి ఆయన రెండు పాదాలని నేను పట్టుకొని నమస్కరించాను. ఎందుకు నమస్కరించాను అని అంటే ఈ రోజుల్లో అటువంటి వ్యక్తులు కూడా కనిపిస్తారా అనిపించింది. ఒకరోజు 48 సార్లు కనకధరా స్తోత్రాన్ని పారాయణం చేస్తుండు అనంటే ఆయన ఐశ్వర్యము కోసము కాదు. ఆయనకు ఐశ్వర్యం ఉంది, సొంత ఇల్లుంది, మంచి జాబ్ చేసిండు, రిటైర్ అయిపోయిండు, పిల్లలందరూ కూడా వెల్ సెటిల్, ఏ ప్రాబ్లం అనేది లేదు. ఎందుకు చేస్తుండు అనంటే వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు లక్ష్మీదేవి పటాన్ని చూపించి ఈమె మన అమ్మ, ఏమని పట్టుకుంటే మనకి ఏది కావాలన్నా అందిస్తుంది, ఈమె ఐశ్వర్య ప్రదాయిని, ఏది కావాలన్నా ఈరోజు మన ఇంట్లో మనం తినేటటువంటి ప్రతి ద్రవ్యం మన ఇంటికి రావాలన్నా ఏమో మన దగ్గర ఉంటేనే వస్తుంది అని చెప్పి నాకు చిన్నప్పుడు బాగా చెప్పేవాడు. అప్పటి నుండి నేను ఇదే ఫోటోకి పూజ చేసుకుంటున్నానని చెప్పి చూపించాడు. ఆ ఫోటో చూపించినప్పుడు ఫోటోలో అమ్మ ఎలా కనబడుతుందో తెలుసా? చక్కటి ఎర్రటి వస్త్రాన్ని కట్టి అమ్మ మంచిగా తెల్లటి పుష్పాలని ధరించి రెండు నేత్రములను తెరిచి దివ్యకాంతులతో అమ్మ నుదిటిన పెట్టిన తిలకధారణ చూసి ఆ సౌందర్య రూపాన్ని చూస్తే అసలు ఆనందమైనటువంటి భాష్యాలు వచ్చాయి. ఆనంద భాష్యాలు చూసి ఆయన అడిగాడు, ఏంటి నానా ఎందుకు నువ్వు కళ్ళెమ్మటి నీళ్లు తీసుకుంటున్నావు అంటే, ఇంత అపురూపమైనటువంటి శక్తిని మీ దగ్గర పెట్టుకొని మీరు నా దగ్గర దాకా వచ్చారు అని అంటే నేను ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలమో గురువర్య అని చెప్పి మరలా ఒక్కసారి నమస్కరించాను. ఒళ్ళు గరిపుడిచింది. ఎందుకు అనంటే లక్ష్మీదేవి మాత పిలిస్తే పలికేటటువంటి విధానమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి సాధన చేసుకున్నాడు. కానీ ఆయన పిలిస్తే పలికిద్ది, అడిగితే ఏదైనా చేస్తుంది. కానీ మాట్లాడే విధానమైనటువంటి భావనలో లేదు అమ్మ. ఎందుకు అనేటటువంటిది ఆయనకి సందేహం. అలా అడిగిన తర్వాత నేను చెప్పాను, తాతగారు మీరు సమయం చూసుకొని రేపు హోలీ పౌర్ణమి లక్ష్మీ జయంతిగా భావించి పూజలు చేస్తాము. ఆ రోజు మీరు గనక రాగలుగుతా అంటే మీరు నేను పక్క పక్కన కూర్చొని నేను ప్రత్యంగరీ మంత్రాన్ని, మీరు లక్ష్మీ మంత్రాన్ని చదువుతూ, మీరు నేను నా కుడి చెయ్యి మీ యొక్క ఎడమ చెయ్యి పట్టుకొని మంత్ర సాధనని మనం ప్రారంభిద్దాము. నేను చేసేంతవరకు మీరు కూర్చోండి. ఒక్కసారి అమ్మని మీకు కనిపించినాక నేను లక్ష్మీ ప్రత్యంగరీదేవి సాధన చేస్తాను. ఆ సమయంలో నేను అమ్మని అడగగలుగుతాను, తల్లి ఎందుకు నీవు ఈ ఇతగాడికి మాట్లాడే విధముగా ఉన్నటువంటి శబ్దధ్వనిని నీది ఎందుకు వినిపించవు తల్లి అని చెప్పి నేను అడుగుతా గురువర్యా అని చెప్పి ఆయనకు చెప్పాను. చెప్తే ఆయన రెండు చేతులు నమస్కరించి, ఈ మాట ఇచ్చావు చాలు, నేను ఇప్పటి వరకు చాలామంది దగ్గరికి వెళ్ళాను, అందరూ కూడా ఆ హోమం చేస్తే కరుణిస్తుంది, ఈ పూజ చేస్తే కరుణిస్తుంది, మనం ఈ విధంగా వెళ్ళి స్నానాలు చేస్తే కరుణిస్తుంది అని చెప్పి చెప్పారు. కానీ నీలాగా సాధకుడు గొప్ప విధమైనటువంటి మాట చెప్పాడు. ఫలానా పౌర్ణమి రోజున నీవు సాధకుడివి, నేను సాధకుడిని, నా శక్తి ప్రత్యంగరీదేవి, నీ శక్తి లక్ష్మీదేవి, నా తల్లి ప్రత్యంగిరి విధానంలో నేను లక్ష్మీ సాధన చేశాను, నీవు కూడా ప్రత్యంగిరి మాత అనుసంధానముగా సాధన ఏదో చేశావు అని అన్నావు. కాబట్టి మీరు నేను కలిసి మీ శరీర ఆరాశక్తి నా శరీర ఆరాశక్తి రెండు కలిగి ఉన్నటువంటి ఒక ప్రదేశంలో కూర్చొని మీ లక్ష్మీ సాధన శక్తితో వచ్చే మీ శరీర ఆరాశక్తిని, నా ప్రత్యంగిరి దేవి మాత శరీర ఆరాశక్తితో వచ్చేటటువంటి శక్తిని, ఈ రెండింటిని ఒక దగ్గర చేర్చి నేను సంభాషించేటటువంటి భాష్యాన్ని మీరు విని ఆ భాష్యం ద్వారా అర్థమయ్యేటటువంటి కొన్ని విధమైనటువంటి మాటలని మీకు తెలియచేస్తాను. మీరు చదివేటటువంటి విధానములో ఏదైనా లోపం ఉందా అనేటటువంటిది కూడా తెలుస్తుంది. ఒకవేళ ఎటువంటి లోపము లేదు అని అంటే గనక ఇబ్బంది లేదు. ఏదైనా లక్ష్మీ కట్ల బంధనలు ఎవరైనా మీకు చేసి ఉన్నారా అనేటటువంటిది తెలుసుకోవాలి అన్నారు. అప్పుడు వెంటనే లేచి నిలబడి మరలా నమస్కరించారు ఆ తాతగారు. ఎందుకు తాతగారు నమస్కారం చేస్తున్నారు, పెద్దవారు మీరు చేయకండి అని చెప్పి అన్నాను. అంటే ఆయన అన్నాడు, లక్ష్మీ కట్లబంధన అని నువ్వు చెప్పావు కదా, ఆ కట్లబంధన నాకు జరిగింది. ఒకరోజు నన్ను రాగి చెట్టు నీడ ఎందున కూర్చోబెట్టి మా గురువర్యులు, మా గురువు గారు పరంపరించారు. వారు ఇక్కడ లేరు. కాకపోతే రాజమండ్రి ప్రాంతంలో మేము గోదావరి పుష్కరాల సమయంలో వెళ్ళినప్పుడు స్నానం ఆచరించిన తర్వాత వచ్చేటటువంటి దారిలో ఒక శివాలయం దగ్గరకు వెళ్ళి ఆ శివాలయంలో రాగి చెట్టు దగ్గర కూర్చొని నేను సాధన చేసేటప్పుడు మా గురువు గారు దారం పోగులతో రాగి చెట్టుకి నాకు దారబంధనలు వేసి ఇక్కడ లక్ష్మీ సాధన చేయి, నువ్వు లక్ష్మీ సాధన చేస్తే లక్ష్మీదేవి మాత పిలిస్తే పలికేటటువంటి దేవతగా నీకు స్వప్న దర్శనాన్ని కలగజేస్తుంది అని చెప్పి చెప్పాడు నాయన. నేను అదే విధముగా అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి పౌర్ణమి నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు రాగి ఆకులు ప్రతిరోజు ఒక ఆకు పెట్టి ఆకు మీద లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమం చేసి ఆకుని తీసి ఒక రెడ్ క్లాత్లో కట్టి ఆ క్లాత్ని డేట్ రాసి అక్కడ పెడతాను. పౌర్ణమి రోజు సాయంత్రం నేను హోమాన్ని చేస్తూ ఉంటాను. ఆ చేసేటప్పుడు ఈ రాగి కుంకుమ మూట కట్టినటువంటి ఆ వస్త్రాన్ని తీసుకొని హోమంలో వేస్తూ ఉంటాను. ఆ వేసేటటువంటి విధానములో నాకు ఎన్నో అద్భుతమైనటువంటి విధానాలు ప్రపంచంలో కనిపించాయి. నా గురువు గారు ఎక్కడున్నారు, ఏ లోకంలో ఉన్నారు అన్నీ కనిపించాయి, చేశాయి అని చెప్పి అన్నాడు. అంటే నేను అప్పుడు చెప్పాను, ఇక మనం పౌర్ణమి దాకా ఎదురు చూడాల్సిన అవసరం లేదు తాతగారు, మీరు అదే ప్రాంతానికి నన్ను తీసుకొని వెళ్ళారు అని అంటే ఎలా అయితే దారం బోగులు బంధన వేశాడో, రాగి చెట్టుకు మీకు చుట్టూ ఎలా అయితే చుట్టాడో అవి ఎన్ని వేశారో గుర్తుందా అని అడిగాడు. అడిగితే చెప్పాడు, 116 పోగులు వేశాడు అన్నాడు. అదే 116 పోగులు వేస్తూ ఇదే లక్ష్మీ మంత్రాన్ని మనం రివర్స్ చదివితే అమ్మ స్వేచ్ఛగా సంచరించే విధానంగా కొనసాగుతుంది. ఇప్పుడు మీ గురువు గారు ఏం చేశారు అని అంటే, తల్లి నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడ మాత్రమే కనబడేటట్టుగా ఉంటుంది. ఓన్లీ కనబడటం మాత్రమే జరుగుతుంది. ఇంకేదన్నా అడిగితే ఆ కార్యాన్ని కూర్చున్న దగ్గర మాత్రమే చేసేటట్టుగా చూపించే విధంగా ఉంటుంది. వేరొక ప్రదేశానికి వెళ్ళి మీరు లక్ష్మీమాతను ఏమన్నా అడిగితే ఏమీ అందించదు, ఏమీ చెయ్యదు. అందుకని ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే ప్రదేశ దిగ్బంధన తీయాలి, ప్రదేశానికి సంబంధించిన దిగ్బంధన తీయాలి. నీవు ఎక్కడైతే కూర్చొని తల్లికి సంబంధించినటువంటి విధానములో నీవు అనుసరించేటటువంటి సాధన చేస్తావో ఆ ప్రదేశము నీకు లక్ష్మీదేవితో అనుసంధానమైనటువంటి దిగ్బంధన కట్లబంధన పడుతుంది. అప్పుడు ఆ ప్రదేశంలో మాత్రం అమ్మ కనబడింది, ఆ సాధన సమయంలోనే కనబడుతుంది, ఆ పూజా విధానంలో మాత్రమే కనబడుతుంది, మిగిలినటువంటి సమయంలో కనబడదు తాతగారు అని చెప్పి చెప్పాను. చెప్తే మరి ఇది ఎలా నాయన అంటే, గురువు గారికి నమస్కరించుకో, గురువుని నమస్కరించుకొని ఇదే సాధన చెయ్యండి. గురువు ప్రత్యక్షమై స్వప్న దర్శనంలో మీకు కనిపించినప్పుడు మీరు మనసులో ఆవేదన చెప్పుకోండి. గురువర్య, నాకు ఎందుకు ఈ కట్లబంధన వేశావు? నేను లక్ష్మీదేవి యొక్క అమృత వాక్కుని వినవకూడదా? అమ్మ మాట్లాడే విధానాన్ని నేను చూడకూడదా అని అడగండి అని చెప్పి చెప్పాను. చెప్తే ఆయన సరే నాయన అని చెప్పి తెలుసుకుంటా అని చెప్పి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మొన్న అమావాస్య రోజు ఆయన గురువు గారికి, వాళ్ళ గురువు గారికి నమస్కరించుకొని లక్ష్మీ సాధన చేసి తెల్లారి నాకు ఫోన్ చేశాడు. అమావాస్య అయిపోయిన తెల్లారి, నాయనా నేను చేసినటువంటి సాధనకు నా గురువు గారు స్వప్న దర్శనము అందించారు. ఆయన మాట్లాడే మాటలు కూడా నాకు వినపడట్లేదు, కానీ ఆయన మాట్లాడేటటువంటిది నా మనసు అర్థం చేసుకోగలిగింది. నేను ఆ దారాన్ని తెచ్చి భద్రంగా పరుచుకొని నేను ఉంచాను. ఆ దారాన్ని ఎలా నాయన ఏం చేయాలన్నాడు. అని అంటే ఆ దారం తీసుకొని రండి నా దగ్గరికి అన్నాడు. ఆయన మరలా తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ దారం తీసుకుంటే సరస్వతి మంత్ర శబ్దధ్వనులతో ఉన్నటువంటి శబ్దధ్వని బంధన అని ఉంటుంది. సరస్వతీదేవి అంటే ఏదైనా ఒక శబ్దాన్ని వినాలి అని అంటే మనం వినలేము. ఏదైనా ఒక దేవతని బాగా ఇష్టపడ్డాము అంటే ఆ దేవత యొక్క వాక్కుని మనం వినలేము. అటువంటి బంధన వేశాడు. ఎందుకు అనంటే ఇతను అనేటటువంటి వాడు ప్రియ శిష్యుడిగా ఉండాలి. ఇతను గురువు తర్వాత ఇతనే ఆ గురువు యొక్క స్థాన యోగాన్ని పొందాలి. ఈ యొక్క శ్రీచక్రానికి పరిపూర్ణమైనటువంటి కనకధరా స్తోత్రము పారాయణాన్ని అందించాలి అనేటటువంటి విధానముతో వాళ్ళ గురువు గారు ముందు చూపుతో సరస్వతి వాగ్దిగ్బంధన ప్రక్రియని చేశాడు. ఆ ముడులని విప్పతీసి అందులో ఉన్నటువంటి రాగి రేకులని తీసి చూస్తే అందులో సరస్వతి వాగ్దిగ్బంధన మంత్ర ప్రక్రియ జరిగి ఉంది. ఇలా చెప్పాను, సరస్వతి వాగ్దిగ్బంధన ప్రక్రియ జరిగింది. మీరు అవతల దేవతలు, మీరు సాధన చేసే దేవతల యొక్క మంత్రాన్ని మీరు వినలేవరు. ఆ తల్లి చెప్పేటటువంటి మాటలు కూడా మీరు వినలేవరు. ఈ వాక్కుని దిగ్బంధన నుంచి తీయాలి. కాబట్టి మనం అక్కడికి వెళ్ళి ఒక్కసారి ఆ దేవాలయానికి వెళ్ళి ఆ రాగి చెట్టు దగ్గర మళ్ళీ అదే దారం పోగులు వేస్తూ రిటర్న్ మంత్రాన్ని, ఆ లక్ష్మీ మంత్రాన్ని రివర్స్లో చదివితే మనకి ఈ వాక్ దిగ్బంధన ప్రక్రియను తొలగించవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం నేను చెయ్యలేను. ఇది చెయ్యాలి అని అంటే చైత్రమాసం రావాలి. అప్పటి వరకు మాత్రం నేను చెయ్యను. సరస్వతీదేవి మాత శ్వేతవర్ణమైనటువంటి తల్లి అమ్మ చాలా విశేషముగా తంత్ర విధానంలో సరస్వతి దిగ్బంధన ప్రక్రియలు తీయాలి అంటే చైత్రమాసము చాలా విశేషమైనటువంటిది. తంత్ర విధాన ప్రకారంగా నేను చేసేటటువంటి కార్యక్రమాలు కాబట్టి ఆ రోజే చేస్తాను నేనని చెప్పి చైత్రమాసంలో పంచమి తిథి రోజున చెప్పాను.
ఆ రోజున మనం అక్కడికి వెళ్దాం తాతగారు అని చెప్పి ఆయనకు తెలియచేశాను. ఆయన సంతోషంగా వెళ్ళారు. ఎక్కడా పరిష్కారము అవ్వనటువంటి విధానాన్ని ఇక్కడ పరిష్కారం అయ్యిందయ్యా, ఇది ఎలా సాధ్యము అని చెప్పన్నాడు. అంటే పూర్తిగా సాధనా శక్తి. ఈ సాధన అనేటటువంటిది మీకు కూడా తెలుసు, మీరు సాధనలో ఉన్నారు. ఇతర దేవతలను కూడా మీకు చూపిమని మీ లక్ష్మీదేవిని అడిగితే చూపించిందా తాతగారు అన్నా. అంటే అపురూపంగా అద్భుతంగా చూపించిద్దయ్యా. శివుణ్ణి చూడాలి అని అంటే తల్లి ఇలా చేపట్టుకొని వెళ్ళి తీసుకొని వెళ్ళి చూపిస్తుంది. అలానే విష్ణువుని చూడాలంటే అమ్మ పాదసేవ చేసుకునేటప్పుడు శ్రీమన్నారాయణుడు ఎంత ఆనందమైనటువంటి నీలమేఘశ్యాముడుగా ఆనందమైనటువంటి చల్లటి మనసుతో చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు. అటువంటి భగవంతుడిని నేను చూశాను, ఎన్నెన్నో చూశాను. సాధన అంటే అంత గొప్పది గురువు అయ్యా. ఆ సాధనలు చేసేటటువంటి విధానం తెలిసి ఉండాలి, కానీ ప్రపంచంలో మనకి ఏది అవసరం లేదు అనిపిస్తుంది. అటువంటి విధానమే నాకు కూడా నా తల్లి ప్రత్యంగిరీదేవి మాత అనుగ్రహించింది కాబట్టి మీకు తొందరగా నేను సమాధానం చెప్పగలిగాను. లేదు అని అంటే నేను కూడా అందరిలాగానే సాత్వికమైనటువంటి విధానంలో ఉండేటటువంటి వ్యక్తిని, సాధన కాకుండా మామూలు పురోహితుడిని అయితే గనక నేను కూడా హోమము, పూజ, ఏదైనా దాన ధర్మాలు చెయ్యాలనే విషయాన్ని మీకు తెలియచేస్తాను అని చెప్పి అన్నాను. అన్న తర్వాత ఆయన నా తల్లి ప్రత్యంగిరీదేవి మాతని నమస్కరించుకొని, తల్లి గొప్ప శిష్యుణ్ణి అందించిపోతున్నావు నీవు, ఆ శిష్యుడి యొక్క బాగోగులన్నీ కూడా నువ్వే చూడమ్మా అని చెప్పి ఆ తల్లికి నమస్కరించాడు. అప్పుడు చెప్పాను, ఇప్పటి వరకైతే నా తల్లి అదే కార్యక్రమంలో ఉంది తాతగారు. నన్ను ఎవడైనా ఏదైనా చెడు ప్రధానంగా చెడు ఆలోచనగా చూసి నా మీద ఏదైనా వేరొక విధమైనటువంటి విధానాలతో ద్వేషించాలని చూస్తే తల్లి చాలామందిని నేను చూశాను, చాలామందిని భక్షించే విధముగా వారిని వెంటపడి కొద్దిగా ఇబ్బందులు పెడుతూ ఉంది. అది నాకు తెలిసినటువంటి విషయము. కాబట్టి అమ్మ నాకున్నంత వరకు ఏమీ కాదు తాతగారు అని చెప్పి ఆయనకి నమస్కరించాను. ఆయన వెళ్ళారు. ఇటువంటి అద్భుతమైనటువంటి విధానాలు మన హైందవ విధానములో మన దేవతలు అందించేటటువంటి అవకాశాన్ని కల్పించే విధంగా ఉన్నాయి. సాధన అనేటటువంటిది ఒక్కటి మీరు నేర్చుకొని తెలుసుకోగలిగి గురువు దగ్గరికి వెళ్ళి మంచి మంత్రాన్ని ఉపదేశం తీసుకుంటే హైందవ మతంలో చూడాల్సిన ప్రపంచం ఇంకొకటి ఉంది.
ఇక్కడ చూసి ఇక్కడ మాటలు చెప్పేటటువంటి హైందవ విధమైనటువంటి విధానము కాదు. అద్భుతమైనటువంటి దేవతలు, ఆ దేవతలని సాధించుకోవడానికి పోరాడేటటువంటి ఋషులు, ఆ ఋషుల యొక్క పరంపరలో కొనసాగేటటువంటి మన యొక్క మానవులు, ఆ తల్లి తండ్రి అయినటువంటి సృష్టి కార్యాచరణలో ఉన్నటువంటి అపురూపమైనటువంటి దేవతలని మనం చూసేటటువంటి విధానము కలగాలి అనంటే మనకు మార్గము సాధన. ఈ సాధన ద్వారా నీలో నీ శక్తిని నువ్వు బయటికి తీసుకొని వచ్చి నువ్వు చూస్తే ఈ ప్రపంచంలో నీకు ఏది కావాలి అని అనిపించదు. ఏది కావాలి అనుకుంటున్నావో దానికోసం ప్రయత్నం చేస్తావు. కాబట్టి సాధన కోసం మంచి గురువుని పట్టుకొని ప్రయాణాన్ని కొనసాగించండి. శ్రీమాత్రే నమః.